ఆ అమ్మాయిలు కూడా వాళ్ళ యొక్క మానాన్ని పణంగా పెట్టి బదనామయ్యి అయితే కూడా చెయ్యరు కదా అన్న మాట కూడా వినిపిస్తూ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మానం పెట్టిందా దేన్ని పెట్టిందమ్మా బయట? ఇప్పుడేం పెట్టింది అంటున్నా. మీరన్న మాటగా హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా కాదన్ను. ఇప్పుడు ఏం పెట్టింది? దీనివల్ల ఏమైంది? దీనివల్ల అతని కెరీర్ పోయింది. లే పోయింది కాదు, పోయింది, పోతుంది కాదు.
ఈవిడ కెరీర్ కూడా పోతుంది. హ్మ్. హ్మ్.
చాలామంది చెప్పొచ్చు, అబ్బా నీకేం లేదు, నీకు ఇండస్ట్రీ అంతా సపోర్ట్ ఉంటాం, మేము ఉంటాం, అయి ఉంటాం. నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈ ఇండస్ట్రీలో ఎదిగినోడుగా, ఈ ఇండస్ట్రీలో మొత్తం రకరకాల కేసులు చూసినోడుగా చెప్తున్నాను. రేపు ఆ అమ్మాయితో పని చేయాలంటే భయం వేస్తుంది.
ఏం మాట్లాడితే రేపు ఎలా బయటికి వెళ్తుందా అని భయపడతారు.
అసలు వద్దు.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు అమ్మాయికి ఈజీ కదా, వెళ్ళేసి నన్ను ఇలా అన్నా అండి అని అంటే ముందు నా మీద పోలీస్ కేసు రిజిస్టర్ అయితే ముందు నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా. అంటే నేను డబ్బు రెమ్యునరేషన్ ఇచ్చి కొని తెచ్చుకోవాలి నా సమస్యని. చూడండి ఎంతమంది ఎంటర్టైన్ చేస్తారు. ఇప్పుడు బేసిక్గా నన్ను ఎవరో అన్నారు వాళ్ళు ఇలాగా మా దీంట్లో యాజ్ ఏ హ్యూమన్గా ఫీల్ అయ్యి మాట్లాడతాం అవన్నీ.
హ్మ్.
రేపు ప్రాక్టికాలిటీలోకి వచ్చేతలకి అవి ఉండవు, భయం వేస్తుంది ముందు.
హ్మ్.
నాకెందుకు ఈమె కాకపోతే సినిమా ఇండస్ట్రీ వీళ్ళొక్కరి కొరకే ఉందా, ఈ టాలెంట్ కాకపోతే ఇంకో టాలెంట్, మనం సేఫ్టీగా ఉంటాం లేరా బాబు అనుకుంటాం.
హ్మ్.
అమ్మాయికి కూడా తెలియకుండా ఏదో ఒక ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ శాశ్వతం కాదమ్మా. నేను నేను అన్నీ చూసా, మహా మహా ఎదిగా ఒక దాసనారాయణరావు గారి కంటేనో ఒక రాఘవేంద్రరావు గారు లేకపోతే అంటే ఇంత తెలివితేటలున్న రాఘవేంద్రరావు గారు, దాసనారాయణరావు గారు, కోదండరామరెడ్లు వీళ్ళందరూ సినిమాలు తీయలేరా ఇప్పుడు?
అవును.
ఇది ఒక టైం చక్రం అలా తిరుగుతుంటుంది. ఈ చక్రం తిరిగేటప్పుడు ఈ టర్నింగ్లోకి వచ్చినప్పుడు ఈ చక్రం ఎంతమంది శాశ్వతంగా ఉన్నారు బిగినింగ్ డేస్ నుంచి ఈ రోజు వరకు అదే ఫేమ్లో వెలిగిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మ్యాక్సిమం అలాగ ఉంటే ఏముంటుందో తెలుసా? టీ కృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, వచ్చాడు ఎలిగాడు, ఆ ఎలుగులోనే ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన కమింగ్ నుంచి అంటే ఇది చక్రం, ఈ కొత్త నీరు నిన్నటిదాకా అనేవాళ్ళు. లేకపోతే ఈరోజు సాఫ్ట్వేర్ అతను వచ్చేసి ఒక కథ చెప్తే ఆడియన్స్కి తెగ నచ్చేస్తుంది.
సినిమా తీసే.
నేను అంటే it's a media, మనం సినిమా, ఈ సినిమా ప్రపంచంలో మనం ఒక పార్ట్గా ఉన్నాం కాబట్టి దీన్ని ఎంతవరకు మనం కాపాడగలగాలి.
ట్రూ.